మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ నరసింహ. ప్రస్తుతం మనం బద్వేల్ నియోజకవర్గంలోని బద్వేల్ మున్సిపాలిటీలో ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఈ కమలమ్మ కాలనీలో చాలామందికి ఒక చర్మకారులకైతే ఇక్కడ ఇల్లు ఇవ్వడం జరిగింది. చర్మకారులు అంటే చాలామందికి తెలియకపోవచ్చు. చర్మాలను కరేసి దాన్ని లెదరగా తీసి చెప్పులు కుట్టేవాళ్ళు, చేతి వృత్తి. ఇప్పుడుండే కాలంలో మామూలుగా చేతి వృత్తిని అసలు ఆచరించే వాళ్ళే తక్కువ. ఎందుకంటే పూర్వకాలం అయితే చాలామంది చేతి వృత్తులతోనే చేసేవాళ్ళు. కానీ వాళ్ళ కొడుకులు వాళ్ళ కొడుకులు వాళ్ళంతా చదువుకొని ఓ బయటికి పోయి ఉద్యోగాలు చేసుకోవడం తప్ప, కానీ ఆ చేతి వృత్తిని కుల వృత్తిని అయితే చాలామంది మర్చిపోయారు. అలాంటి వృత్తికి ఇప్పటికీ ప్రాణం పోస్తూ ఒక పెద్దానైతే ఎప్పటి నుంచో, ఇప్పటి నుంచి కాదంట, దాదాపుగా ఒక నలభై ఏళ్ళ నుంచి నాకు ఇదే వృత్తి, ఈ వృత్తి మీద తప్ప నేను ఏ దాని మీద బతకలేను, నా వృత్తి ఇదే అంటూ ఆ పెద్ద ఆ పెద్ద ఆయన అయితే జీవన పోరాటం దాంతో కొనసాగిస్తూనే ఉన్నాడు. ప్రస్తుతం ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసు. సరే చెప్పండి పెద్ద ఆయన, మీ పేరు ఏం పేరు?
నా పేరు రోసయ్య. నలభై ఏండ్ల నుంచి ఈ వృత్తి తప్పక ఏ పనికి పోయినా ఏ చేత ఏది చేత కాదు. చర్మము కొనుక్కొచ్చుకుంటా, నాలుగు వందలు కానీ ఐదు వందలు కానీ పెట్టి కొనుక్కొచ్చుకుంటా. ఫస్ట్ సున్నం పెడతా, ఒక ఐదు చేలు ఆరు చేలు సున్నం పెట్టి సున్నంలో పదహారు రోజులు ఉండిచ్చి అది బొచ్చు చెల్ల మొత్తం దోకేసి మళ్ళా తంగడి చెక్క తీసుకొచ్చుకొని కొట్టుకొని అది పొడి చేసి ఈ అంతా కడిగేసి దాన్ని చెక్కలో వేసేసి ఒక ఆరు బిందెలు ఏడు బిందెలు నీళ్ళు పోసి దాన్ని చెక్కలో వేసి తయారు చేస్తాం. తయారు చేస్తేనే లెదర్ అవుతుంది. దాన్ని చెప్పులకు కానీ మరి గంట పట్టెలకు కానీ మెడాలకు కానీ పట్టెలకు కానీ మొత్తం ఉపయోగించుతా. ఆ పని నేను చేసే వృత్తి.
ఎన్ని రకాల చెప్పులు చేస్తావు? ఇప్పుడు నీ దగ్గర ఇదో ఈ లెదర్ ఉంది, దీంతో ఎన్ని రకాల చెప్పులు చేస్తావు? ఈ టైర్కు సంబంధించిన ఆ ఒక వార్లు కూడా దాంతో కూడా మీరు చెప్పులు చేసేటట్టు ఉన్నారు.
టైర్ చెప్పుల్లో మూడు విధాలుగా చేస్తా. ఇప్పుడు టౌన్లో వచ్చేసి వాళ్ళు ఒకటే రకం చేస్తారు. టైర్ చెప్పుల్లో మూడు విధాలుగా చేస్తా. లెదర్ చెప్పుల్లో ఎన్ని విధాలుగా రాజముత్యాలంటే మామూలు చెప్పులంటే లెదర్ చెప్పులు లెదర్గా మార్చి ఏ రకానికి ఆ రకము చెప్పులు చేసే శక్తి నా కాడ ఉంది. అన్ని రకాలు చేస్తా. పట్టెళ్ళు చేస్తా, మెడాలు చేస్తా, గంటలోళ్ళు చేస్తా, బొడ్డోళ్ళు చేస్తా, తలతాళ్ళు చేస్తా. మొత్తం చేయగలిగే శక్తి నాలో ఉంది. ఇది.
నా పని తనం.
చూస్తున్నారు కదా, ఈ చెప్పు ఇది చర్మంతో బాగా కర్రేసి ఆ, దీనికి కొన్ని కెమికల్స్ అయితే పూశారు. ఈ చెప్పు నాకు తెలిసి పూర్వం రాజులు వేసుకునే చెప్పులాగానే ఉంది ఈ చెప్పు అయితే. ఇదో ఈ విధంగా కొడుతున్నారు పెద్ద ఆయన. ఆ మరి ఈ చెప్పు ఖరీదు ఎంత అనేది మనకు కూడా తెలీదు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఆ, పెద్దాయన, ఈ చెప్పు ఇది పూర్వం రాజులు వేసుకునేటట్టు ఉంది. మరి
రాజముత్యాలు అంటారు, రాజముత్యాలు అంటారు దాంటి పేరు. ఆ చెప్పు ఖరీదు ఇరవై ఐదు వందలు అవుతాయి.
ఇరవై ఐదు వందలు అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు ఈ చెప్పు యొక్క వాల్యూ. ఆ మరి ఆ చెప్పులు
రెండు వందల యాభై రూపాయలు టైర్ చెప్పులు. నా దగ్గరికి ఇది ఫోన్ నెంబర్ తీసుకుంటారు, ఎవరు కావాలో వాళ్ళు ఫోన్ చేసి నా కాడికి వచ్చి చేయించుకొని పోతా ఉంటారు. మేకవారిపల్లె, వెయ్యికోడూరు మండలం మేకవారిపల్లె బద్వేలికి వచ్చి బద్వేలి సెంటర్లో ఆ చేపల మార్కెట్ కాడ ఒక చిన్న పందిలు వేసుకొని అక్కడ పని ఈడ ఇంటికాడ చేసుకుంటా అక్కడికి పోయి ఆడ చేసుకొని అక్కడ అమ్ముకొని అక్కడ చేసుకుంటా ఉంటా. ఇది ఇది గూడ చెప్పు, ఈ రాజముచ్చ మూతగూడ, ఇది మోటు చెప్పు, ఇది బిల్టు చెప్పు, ఇది పిల్లకాయలకు, ఇది దేవ దేవతలకు దేవతలకు పాద పాదరచ్చలు కుట్టేది. ఇది షాప్ మోడలు, ఈ షాప్ మోడల్కు బిల్టు. ఇది వచ్చేసి మామూలుగా సాదాగా, ఇది కుంటికాళ్ళకు అరచెప్పు, ఇది పూర్తి కుంటికాయల ఆయనకు ఈ మోడల్స్. ఇట్లాంటి మోడళ్ళన్నీ ఏ కావాల్సిన ఏ మోడల్స్ ఆ మోడల్స్కు అన్నీ చేయగలిగే శక్తి నా కాడ ఉంది. ఈ కులవృత్తి తప్పక నేను ఏ పనికి ఏది చేతగాని వాని. దీని మీద భార్య బిడ్డలను పోషించుకొని నా ఎగసాట్ల కొద్దీ దీని మీదనే అగసాట్లు పడి బతికిన వాని. కానీ ఇప్పటికి గవర్నమెంట్ ఆదాయం నాకు ఏమీ ఎవరూ నాకు దారి చూపిన వాళ్ళు లేరు. ఇప్పటికైనా మరి గవర్నమెంటు ఏదన్నా నాకు ఒక లోను శాంక్షన్ కానీ మీరు దయతలిసి నాకు ఏదన్నా సాయం చేస్తారని ఈ సుమన్ టీవీ ద్వారా కోరుకుంటున్నాను. ఇంతకన్నా నాకు ఏది లేదు. మీరే దయచేసి చాలా నిలబడిపోయిండా, నిరుపేదన అయ్యిండా, మీరు దయచేసి ఏదన్నా ఈ సుమన్ టీవీ ద్వారా నాకు సాయం చేస్తే మంచి ధన్యులుగా నేను బతుకుతాను. అంతే సార్, నాకు ఏమీ తెలియదు, అమాయకుని. కానీ ఈ పని మీదనే నా కుల వృత్తి అంతా తోసుకొని పిల్లలకు పెళ్లి అగసాట్లు పడతానే ఉండ ఇప్పటికీ.
చూశారు కదా ఈ పెద్ద ఆయన ఆవేదన. నేనైతే కేవలం ఈ కులవృత్తి మీదనే చెప్పులు ఇవన్నీ కుట్టుకొని బ్రతకడం తప్ప నాకు వేరే దారంటూ ఏది లేదు. నాకు వేరే పని కూడా చేత కాదు. నేను ఈ వృత్తి మీదనే నా పెళ్ళాం బిడ్డలను పోషించుకోవాల్సి వస్తుంది. ఈ వయసులో కూడా నాకైతే ఎటువంటి ఏ పని చేతగానప్పటికీ నాకు ప్రభుత్వం నుంచి ఏదైనా సాయం చేయమని చెప్పేసి ఆయన ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రామ్తో మీ నరసింహ, సుమన్ టీవీ.